ఉంటుందా? ఎలా ఉంటారు? పైకి బా నవ్వుతున్నప్పటికీ కూడా లోపల తల్లిదండ్రులకి ఎంతో బాధ. అయ్యో, నా కుమారుడు ఎందుకని అందరిలాగా మాట్లాడలేకపోతున్నాడు, ఎందుకని ఈ నత్తి పోవట్లేదని ఆ యొక్క తల్లిదండ్రుల లోపల ఎంతో కుమిలిపోతుంటారు. అందరిలాగా నా కుమారుడు ఎందుకు మాట్లాడలేదని ఆ యొక్క తల్లిదండ్రులు లోపల లోపల ఎంతగానో బాధపడుతుంటారండి. అదే రీతిగా నువ్వు ముప్పై ఏళ్ళు వచ్చినాయే నీకు దేవుని సన్నిధికి వచ్చేసి నువ్వు ముప్పై సంవత్సరాల విశ్వాసంగా ఉన్నావే. ఈ ముప్పై సంవత్సరాల విశ్వాస జీవితంలో కూడా ప్రభావ వచ్చిరాని ప్రార్థన అంగీకరించాయంటే సరిపోద్దండి? బాగుంటుందా? ముప్పై సంవత్సరముల్లో నువ్వు నేర్చుకుంది ఇదేనా? ముప్పై సంవత్సరం నుంచి కూడా వచ్చిరాని ప్రార్థన అంటావేంటి? ఇంకా ముప్పై సంవత్సరం నుంచి కూడా కనీసం బేసిక్స్, మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా, ఏ మాత్రం వాక్యము నువ్వు చదవకుండా, వాక్యము నువ్వు నేర్చుకోకుండా, విశ్వాస జీవితంలో, ప్రార్థన జీవితంలో ఎదగకుండా, విశ్వాస జీవితంలో ఎదగకుండా, దేంట్లో నువ్వు ఎదగకుండా ఇంకా నత్తి నత్తిగానే మాట్లాడితే సమాజం ఒప్పుకుంటుందా? ఇక తల్లిదండ్రులు ఒప్పుకుంటారు? ఎవడైనా ఇష్టపడతారంటే ఎవడు కూడా ఇష్టపడు. అదే రీతిగా ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ రోజున ప్రతి విశ్వాస కూడా.